దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, ఈ పెరిగిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రధానంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. మేము రాష్ట్రంలో సుపరిపాలన అందించినామని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా సుపరిపాలన లేదు. వాస్తవంగా ఈ రోజు విద్యుత్ భారాలు పెద్ద ఎత్తున దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల పైన భారాలు వేసి ఈ రోజు ప్రజల పైన భారాలు పరిపాలన చేస్తున్నారు వాళ్ళు. ఈ భారాలకు వ్యతిరేకంగా ఈ రోజు వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నాయి. గతంలో జగన్ ప్రభుత్వము స్మార్ట్ మీటర్లు పెడితే స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, మేము వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పినారు. కానీ ఈ రోజు అడుగుతా ఉన్నాం వామపక్ష పార్టీలుగా, ఈ రోజు మీరు అదే మాట మీద ఉన్నారా, ఈ రోజు మాట తప్పినారా అని అడుగుతున్నాము. ఈ రోజు నిజంగా మాట మీద ఉంటే మీరు ఎక్కడ కూడా స్మార్ట్ మీటర్లు బిగించరాదు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం మాట తప్పింది, మడమ తిప్పింది. మడమ తిప్పి ఈరోజు స్మార్ట్ మీటర్లను పెట్టి ఈ రోజు వేలాది రూపాయలు కరెంటు భారాలు ప్రజల పైన, వ్యాపారస్తుల పైన, ఈరోజు ప్రజలందరి పైన వేయడానికి ఈరోజు పూనుకుంటుంది. ఇంతకంటే దుర్మార్గం ఈ రాష్ట్రంలో లేదు. అందుకని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక తెలుసుకున్నాము. గతంలో చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడిని అధికారంలోకి దించిన చరిత్ర వామపక్ష పార్టీది. కాబట్టి అది పునరావృతం కాకుండా చూసుకోవాలని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాము. ఇప్పటికైనా స్మార్ట్ మీటర్ వెనక్కి తీసుకుంటే సరే, లేకపోతే పెద్ద ఎత్తున స్మార్ట్ మీటర్ పీకి మీ కరెంట్ ఆఫీస్ ముందు తీసుకొని వచ్చి వాపస్ ఇస్తాము. అందుకోసం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఆలోచన చేయాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, కరెంటు భారాలు వేయడం లేదు, స్మార్ట్ మీటర్లు ఎవరికి కూడా బిగించడం లేదని చెప్తున్నాడు, ప్రజలు ఒప్పించి బిగిస్తామని చెప్తున్నారు. అది చాలా అన్యాయం. ఈ రోజు చాలా మంది దగ్గర వ్యాపారస్తుల దగ్గర పోతే ఈ రోజు 100 రూపాయల బిల్లు వచ్చేవి వేల రూపాయల బిల్లులు వస్తున్నాయి. మరి ఆ రకంగా స్మార్ట్ మీటర్లు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యుత్ భారాలు పెరగడానికి అవకాశం ఉంది. అందుకోసం ఈ రోజు అదాని, అంబానీ, షిరిడి సాయి లాంటి పెట్టుబడిదారులకి దోచిపెట్టడానికే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది తప్ప సామాన్య ప్రజల కోసం లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఇప్పుడైనా ఆలోచన చేయండి, కరెంటు బిల్లులు తగ్గించండి, స్మార్ట్ మీటర్ వెనక్కి చేసుకోండి. లేకపోతే రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ.